హలో అండి, నేను మీకు మామిడికాయ Pachadi నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇవి చాలా చిన్నగా ఉన్నాయి, పుల్లగా ఉన్నాయి. అందుకనేసి నేను వీటితోటి రోటి Pachadi స్టైల్లో చేస్తున్నాను. ఇవి మంచిగా కడగాలి. కడిగేసి వాటిని తడిపోయేలాగా తుడుచుకోవాలి. కొద్దిగా ఆరబెట్టి దాన్ని పీల్ తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని మిక్సర్ గ్రైండర్లో షిఫ్ట్ చేసుకొని దాంట్లో కొన్ని వెల్లుల్లి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, పసుపు, టేస్ట్కి తగ్గట్టు కారము అండ్ ఉప్పు వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకుందాము మెత్తగా. తర్వాత దీనికి తాలింపు మెయిన్ కాబట్టి తాలింపు చేసుకోవాలి. దీంట్లో గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని యాడ్ చేసి కొద్దిసేపు కలుపుకోవాలి. చల్లారాక ఒక బౌల్లోకి షిఫ్ట్ చేయండి. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ వరకు చాలా బాగుంటుంది. ట్రై చేయండి.